హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఆస్ట్రేలియా కంట్రీ మెల్బోర్న్ సిటీలో ఉంటాను. మీరు నన్ను ఫాలో అవుతున్నట్లయితే మీకు తెలిసే ఉంటుంది, నేను ఆస్ట్రేలియా గురించి చాలా రకాల వీడియోస్ అయితే చేస్తాను. డైలీ బ్లాగ్స్ కానీ, స్టూడెంట్స్ ఇన్ఫర్మేషన్ కానీ, లేకపోతే ఇంటర్వ్యూస్ కానీ చాలా రకాల వీడియోస్ అయితే చేస్తున్నాను ఒక 1.5 ఇయర్ నుంచి. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అండ్ అందుకే నేను ఈ ప్రశాంతమైన లొకేషన్కి వచ్చి షూట్ చేస్తున్నాను. టైటిల్ మీరు చూసే ఉంటారు, నేను ఇలాంటి టైప్స్ ఆఫ్ వీడియోస్ అయితే ఆపేద్దాం అనుకుంటున్నాను. లైక్ స్టూడెంట్స్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్, లేకపోతే వీసా టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్, అలాంటి వీడియోస్ అయితే ఆపేద్దాం అనుకుంటున్నాను ఇక నుంచి. చాలా రీజన్స్ ఉన్నాయి దానికి, బట్ మెయిన్ రీజన్ వచ్చేసి చెప్తాను, డిస్కస్ చేద్దాము. And first of all I'm sorry. And ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, నేను ఎవ్రీ సాటర్డే లైవ్ కండక్ట్ చేస్తాను, evening 6 PM Indian Standard Time. So ఆ లైవ్లో అయితే నేను డెఫినెట్గా ఈ టాపిక్స్ అయితే కవర్ చేస్తాను. ఎవ్రీ లైవ్లో ఒక 4 టాపిక్స్ అయితే చూస్ చేసుకుంటాను. సో ఆ 4 టాపిక్స్ మీద అయితే మాట్లాడతాను. సో ఈ వీసా ఇన్ఫర్మేషన్ అయితే ఆ లైవ్లో అయితే డెఫినెట్గా వస్తుంది. మీరు ఎవరైతే నా ఛానల్ని ఆ వీసా ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకున్నారో లైవ్కి అయితే రావాలని రిక్వెస్ట్ చేస్తాను. సో ఈ వీడియో వల్ల చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే వెళ్ళిపోతారు తెలుసు, బట్ ఏమో నాకైతే అనిపించింది, నేను ఎప్పుడైనా నాకు అనిపించింది అయితే మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ వీడియో కూడా అలాంటిదే. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే స్ట్రాంగెస్ట్ ఏరియాస్ వచ్చేసి philosophy, inner engineering, inner peace, spirituality. ఈ ఏరియాస్ నేను చాలా స్ట్రాంగ్ ఉంటా. అండ్ వితౌట్ ఎనీ టైర్డ్నెస్ నేను ఎన్ని అవర్స్ అయినా మాట్లాడగలను, ఎంతసేపు అయినా మాట్లాడగలను, చాలా ఇంట్రెస్ట్తో మాట్లాడగలను అనమాట, చాలా ఎనర్జెటిక్గా మాట్లాడగలను. సో కానీ ఈ వీసా ఇన్ఫర్మేషన్ వీడియోస్ అసలు ఎందుకు స్టార్ట్ చేశానంటే, నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను, బట్ ఈ వీడియోలో కొంచెం డీటెయిల్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. నేను వీడియోస్ చేస్తున్న టైంలో, స్టార్ట్ చేసిన టైంలో వచ్చేసి ఈ అగ్రికల్చర్ వీసా అనే ఫేక్ న్యూస్ చాలా వచ్చింది. చాలామంది నాకు మెసేజ్ చేశారు అండ్ నాకు అనిపించింది చాలామంది దీనివల్ల మోసపోతారు అనిపించింది. సో అందుకే ఆ వీడియో స్టార్ట్ చేశాను. సో ఆ వీడియో హిట్ అయింది, ఇంకా యూట్యూబ్ పుష్ చేసింది, ఇంకా అలాంటి వీడియోస్ అయితే చేస్తున్నాను. బట్ నాకేమో ఒక స్టేజ్లో, అంటే ఇప్పుడున్న స్టేజ్లో ఏమనిపించిందంటే, నేను heart and soul and mind పెట్టకుండా వీడియోస్ చేస్తున్నాను అనిపించింది. ఒక రకంగా నాకు అంటే I mean ఒక రకంగా నేను మీకు కరెక్ట్ కంటెంట్ ఇవ్వలేకపోతున్నాను అనిపించింది. అఫ్కోర్స్ నేను డెఫినెట్గా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి చాలా రిసోర్సెస్ నుంచి ట్రూత్ఫుల్ ఇన్ఫర్మేషన్ తీసుకొని అయితే వీడియోస్ చేస్తాను. కానీ అది సోల్ లేకుండా హార్ట్ లేకుండా చేస్తున్నాను అనిపించింది. ఓన్లీ మైండ్ ఒక్కటే పెట్టి చేస్తున్నాను అనిపించింది. సో రీసెంట్గా అందుకే నాకు చాలా కామెంట్స్ అయితే వచ్చాయి, ఫీడ్బ్యాక్, అన్న వీడియోస్ క్వాలిటీ తగ్గింది అని. సో మేబీ అది వన్ ఆఫ్ the reason అయి ఉండొచ్చు.
నాకు అనిపించింది ఇంకా అంటే నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను డెఫినెట్గా. అండ్ కానీ నేను చెప్పాను కదా, మైండ్ ఒక్కటే పెడుతున్నాను అండ్ హార్ట్ అండ్ సోల్ పెట్టలేకపోతున్నాను. దానికి రీజన్ వచ్చేసి మేబీ నా పర్సనల్ ఇంట్రెస్ట్, ఇందాక నేను చెప్పినట్లు నా ఏరియా ఆఫ్ ఇంట్రెస్ట్ అవి. బట్ ఈ వీసా వీడియోస్లోకి నేను వచ్చేసాను అనమాట యూట్యూబ్ అల్గారిథం వల్ల కానీ లేకపోతే ఏదైనా వాటర్ it maybe. So ఇది చాలా హార్ష్ డెసిషన్ అనమాట నా వైపు నుంచి. చాలామందికి హార్ష్ డెసిషన్ అనిపించవచ్చు, బట్ నాకెందుకో సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు. డెఫినెట్గా నాకు సబ్స్క్రైబర్స్ చాలామంది వస్తారు అండ్ వ్యూస్ ఇంకా ఇలాంటివి అయితే చాలా వస్తాయి, బట్ ఎందుకో నేను దాన్ని తీసుకోలేకపోతున్నాను. సో అందుకే వీసా వీడియోస్ అయితే కంప్లీట్లీ ఆపేద్దాం అనుకుంటున్నాను. చెప్పినట్లు లైవ్లో అయితే డెఫినెట్గా మీ question and answers and topics అయితే డెఫినెట్గా కవర్ చేస్తాను. అండ్ ఈ 3 వీక్స్ నుంచి నేను మళ్ళీ 100 days 100 blogs challenge తీసుకున్న కాడ నుంచి వీడియోస్ చేయకపోవడానికి ఇది one of the main reason. Time constraint ఇవన్నీ డజంట్ మ్యాటర్, మనకి నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన ప్రియారిటీస్ అయితే చేంజ్ అవుతాయి లైఫ్లో. సో నాకు కూడా అదే అనిపించింది. అంటే నేను చేయలేక కాదు అండ్ ఎఫర్ట్స్ పెట్టలేక కాదు ఆ వీడియోస్ మీద, బట్ అండ్ ఇంకొకటి వ్యూస్ రావట్లేదని కూడా కాదు, అది డెఫినెట్గా కాదు. నేను వీసా వీడియోస్ చేస్తే నాకు వ్యూస్ ఎక్కువ వస్తాయి, కానీ ఎందుకో ఈ 3-4 వీక్స్ నుంచి అయితే నేను బాగా స్ట్రగుల్ అవుతున్నాను. స్ట్రగుల్ ఇన్ the sense, తెలుగులో దాన్ని సంఘర్షణ అంటారు, ఇంగ్లీష్లో నాకు పర్ఫెక్ట్ వర్డ్ దొరకలేదు, అందుకే స్ట్రగుల్ యూస్ చేశాను. సో అది నా ప్రాబ్లం, యా ప్రాబ్లం అనుకోండి, అది నా ప్రాబ్లం. అండ్ చాలామంది సబ్స్క్రైబర్స్ కన్ఫ్యూజ్ కూడా అయ్యారు, అంటే నా నుంచి ఎలాంటి కంటెంట్ ఎక్స్పెక్ట్ చేయాలనేది కూడా చాలామందికి ఆ కన్ఫ్యూజన్ అయితే వచ్చింది. ఆ కన్ఫ్యూజన్ అయితే నేను డెఫినెట్గా క్లియర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను వ్లాగ్ స్టార్ట్ చేసింది అయితే ఇక్కడున్న ఇంట్రెస్టింగ్ ఏరియాస్ అండ్ నేను ఇందాక చెప్పినట్టు నా స్ట్రాంగ్ ఏరియాస్ వచ్చేసి ఈ ఇన్నర్ పీస్ కానీ, ఇన్నర్ ఇంజనీరింగ్ కానీ, ఫిలాసఫీ గురించి, and at the same time ఇక్కడ నాకు ఇంట్రెస్టింగ్ అనిపించిన విషయాలు కవర్ చేసి వీడియోస్ అయితే చేద్దాం అనుకున్నాను. అది నా ఫస్ట్ థాట్ అనమాట యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి. అండ్ సెకండ్ రీజన్ వచ్చేసి ఫ్రాంక్లీ స్పీకింగ్ ఇక్కడ నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు. సో ఆబ్వియస్లీ మీతో మాట్లాడుతుంటే నాకు కొంచెం రిలీవింగ్గా ఉంటుంది అండ్ హ్యాపీగా కూడా ఉంటుంది ఎవరికైనా హెల్ప్ చేస్తే. సో ఈ రెండు రీజన్స్ వల్ల అయితే నేను ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అలా ఇన్ఫర్మేషన్ ఇచ్చి అయితే నేను హెల్ప్ చేస్తానని నేను అనుకుంటున్నాను. ఇప్పటివరకు నాకు సపోర్ట్ చేసినందుకు thank you so much. ఎవరో ఏదో అన్నారని లేకపోతే ఎవరో కమెంట్ చేశారని నేను ఏదో కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయి లేకపోతే డల్ అయిపోయి ఈ వీడియో అయితే చేయట్లేదు. డెఫినెట్గా అదైతే రీజన్ కాదు. ఈ సెంటిమెంట్స్కి లేకపోతే ఎక్స్టర్నల్ విషయాలకి నేను ఎప్పుడు ఇన్ఫ్లుయెన్స్ కాను. అంటే మీకు కరెక్ట్గా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఎక్స్టర్నల్గా ఏది నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయలేవు. ఏదైనా ఎమోషన్స్ కానీ లేకపోతే పర్సన్స్ కానీ ఇన్సిడెంట్స్ కానీ ఏదైనా కావచ్చు, ఏదైనా సరే నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయలేవు. I'm very strong. So ఇది వీడియో చేయడానికి అయితే మెయిన్ రీజను, నేను ఎగ్జాక్ట్గా ఏమనుకుంటున్నానో మీకు రీచ్ అవ్వాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను చాలా లైవ్ సెషన్లో అయితే చెప్పాను అండ్ చాలా వీడియోస్లో కూడా చిన్న చిన్నగా టాపిక్స్ అయితే టచ్ చేసి చెప్పాను. బట్ నాకు ఎందుకు అనిపించింది this is the time, ఈ టైం అయితే నేను ఇంకా డెఫినెట్గా చెప్పాలి మీకు నేను ఏమనుకుంటున్నాను అండ్ నేనేం చేద్దాం అనుకుంటున్నాను డెఫినెట్గా చెప్పాలి. సో అందుకే నేను చెప్తున్నాను. అండ్ ఎవరైతే వీసా ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ I'm very sorry. And డెఫినెట్గా లైవ్కి అయితే అటెండ్ అవ్వడానికి ట్రై చేయండి. నేను 100% అయితే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను లైవ్లో. సో అదైతే క్రిస్టల్ క్లియర్. అండ్ ఇంకొకటి, ఇంకా నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ వస్తాయంటే ఇక్కడ జనరల్ ఇన్ఫర్మేషన్ అండ్ నా లైఫ్లో ఏదైనా ఇంపార్టెంట్ ఈవెంట్స్ ఏమైనా జరిగితే వాటిని అయితే కవర్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇంకొకటి, నేను వీడియోస్ చేయకపోవడానికి ఇంకొక రీజన్ అని చెప్పాను కదా, అది వచ్చేసి నాకు వేరే పర్సనల్ ప్రాజెక్ట్ ఉంది, నేను దాని మీద వర్క్ చేస్తున్నాను. సో దాంట్లో కూడా ఆక్యుపై ఉండటం వల్ల ఇంకా దానివల్ల కూడా కొన్ని వీడియోస్ అయితే రావట్లేదు. చాలా వీడియోస్కి అయితే నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాను, బట్ అవి వీడియో లాగా అయితే పెట్టలేకపోయాను ఈ పర్సనల్ ప్రాజెక్ట్ మీద వర్క్ చేయడం వల్ల. అదేంటనేది డెఫినెట్గా త్వరలో అయితే మీ అందరికీ చెప్తాను. అది బిగ్గెస్ట్ న్యూస్ అనమాట. డెఫినెట్గా అందరితో అయితే షేర్ చేసుకుంటాను. హోప్ నేను చెప్పాలనుకుంది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేను ఈ వీడియో అయితే ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా చెప్పడానికి అయితే నేను ట్రై చేశాను నేను అనుకుంటున్నాను. ఈ మధ్య కొన్ని వీడియోస్ అయితే నేను ఏదో చేయాలి కాబట్టి చేశాను అన్నట్లయితే చేశాను, డెఫినెట్గా నేను ఫ్రాంక్లీ ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అనేది మీకు డెఫినెట్గా ఇవ్వాలి, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. బట్ ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు నాకు దాంట్లో సోల్ అండ్ హార్ట్ లేదనిపించింది. ఆ వీడియోస్ నా వీడియోస్ నేను చూసుకున్నప్పుడు I'm not satisfied. So అందుకే అలాంటి వీడియోస్ అయితే నేను చేయదలుచుకోలేదు. డెఫినెట్గా ఇప్పటి నుంచి వీడియో వస్తే మాత్రము నేను ఆ 100% ఎఫర్ట్ పెట్టి చేసిన వీడియోస్ మాత్రమే వస్తాయి ఈ ఛానల్ నుంచి. I love you all. మీరు నాకు ఇచ్చిన సపోర్ట్ కానీ లేకపోతే చూపిస్తున్న లవ్ కానీ I'm very happy for that. I'm very grateful for that. Thank you so much for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Until then take care, bye bye, see you, జై హింద్.